మన జీవితంలో ఎన్నో బంధాలుంటాయి. కానీ అన్నింటికన్నా ముఖ్యమైనది, మనల్ని ముందుకు నడిపించేది మన కుటుంబం. ఆ కుటుంబం కోసమే కదా మన ఈ పరుగు పందెమంతా. మన పిల్లల కళ్లలో వెలుగు చూడటానికి, వాళ్ల భవిష్యత్తు భద్రంగా ఉండటానికి మనం ఎంతైనా కష్టపడతాం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఆ బాధ్యత గురించే. అది కేవలం డబ్బు సంపాదించి ఇవ్వడం మాత్రమే కాదు, అంతకు మించిన ఒక పెద్ద బాధ్యత. మన కుటుంబానికి మనం ఎలాంటి దారి చూపిస్తున్నాం, ఆ దారి వాళ్లను ఎక్కడికి తీసుకెళ్తుంది అనే ఒక లోతైన విశ్లేషణ ఇది. ఒక్క క్షణం ఆగి ఈ ప్రశ్న మనల్ని మనం వేసుకుందాం. నేను నా కుటుంబానికి సరైన దారే చూపిస్తున్నానా? నా పిల్లలకి మంచి బట్టలు, మంచి తిండి, ఖరీదైన చదువులిస్తే నా బాధ్యత తీరిపోయినట్టేనా? లేకపోతే రేపు వాళ్ళు ఈ సమాజంలో ఒంటరిగా, ధైర్యంగా నిలబడాలంటే నేను వాళ్లకింకా ఏమివ్వాలి? మనం ఇంట్లో మాట్లాడే ప్రతి మాట, మనం తీసుకునే ప్రతి నిర్ణయం, మనం వేసే ప్రతి అడుగు మన పిల్లల భవిష్యత్తుకు పునాది రాళ్లు వేస్తున్నట్టే. ఆ పునాది బలంగా ఉందా లేక బలహీనంగా ఉందా? ఈ ప్రశ్న మనల్ని నిద్రపోనివ్వకూడదు. అవును, కుటుంబాన్ని పోషించటం ఒక బాధ్యతే. కాని అసలైన అన్నింటికన్నా గొప్ప బాధ్యత వాళ్లకొక మంచి వ్యక్తిత్వాన్ని నిర్మించి ఇవ్వడం. అంటే ఓటమి వచ్చినప్పుడు కుంగిపోకుండా ఎలా నిలబడాలో నేర్పించాలి. కష్టం వచ్చినప్పుడు భయపడి పారిపోకుండా దాన్ని ఎలా ఎదుర్కోవాలో నేర్పించాలి. నిజాయితీగా బతకడంలోని గౌరవాన్ని తెలియజేయాలి. మనం చెప్పే మాటలకన్నా మన చేతలే పిల్లలకు గొప్ప పాఠాలు. మనం ఎలా బతుకుతున్నామో చూసేవాళ్లు బతకడం నేర్చుకుంటారు. అందుకే మనం వాళ్ళకి ఇచ్చే ఆస్తులతో పాటు తరగని ఆశయాలను, చెరగని విలువలను కూడా ఇవ్వాలి. అదే మనం వాళ్ళకిచ్చే నిజమైన సంపద. సరే, ఈరోజు మనం ఏ ఏ విషయాల గురించి లోతుగా మాట్లాడుకోబోతున్నామో ఒకసారి చూద్దాం. ముందుగా మనసులోని మాట, అంటే కుటుంబం బాధ్యత గురించి. ఆ తర్వాత ఆలోచన, జ్ఞానం, సరైన మార్గం ఎలా ఎంచుకోవాలి అనే దాని గురించి. మూడోది భవిష్యత్తు, అంటే డబ్బు, కుటుంబ భద్రత. నాలుగోది నిబద్ధత, అలవాట్లు, దీర్ఘకాల దృష్టి. ఐదోది మానవత్వం, అంటే సహాయం, మంచి పేరు. ఇక చివరగా ఇవన్నీ కలిసి ఒక సంపూర్ణ జీవితానికి ఎలా దారితీస్తాయో చర్చిద్దాం. ఇక మన ప్రయాణంలో మొదటి భాగం మనసులోని మాట. మన జీవితానికి కేంద్రబిందువు మన కుటుంబం. మన సంతోషం, మన బలం, మన బలహీనత అన్నీ దానితోనే ముడిపడి ఉంటాయి. ఆ కుటుంబంతో పాటు వచ్చే బాధ్యతల గురించి, ఆ బంధం వెనుకున్న భావోద్వేగాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. రాత్రిపూట మన పిల్లలు నిద్రపోతున్నప్పుడు వాళ్ల ముఖం వైపు ఎప్పుడైనా చూశారా? ఆ నిశ్శబ్దంలో ఆ ప్రశాంతమైన ముఖాన్ని చూసినప్పుడు మనస్సులో తెలియకుండానే ఒక ప్రమాణం చేసుకుంటాం. అమ్మా, నాన్న, నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను, నీకు ఏ కష్టం రాకుండా చూసుకుంటాను, నీకు సరైన దారి చూపిస్తాను, నీకోసం ఒక మంచి ప్రపంచాన్ని నిర్మిస్తాను అని. ఆ మాట మనం పైకి అనకపోయినా మన గుండెల్లోంచి వస్తుంది. ఆ నిశ్శబ్ద ప్రమాణమే మనల్ని ప్రతిరోజూ ఉదయాన్నే లేపి పనికి పంపిస్తుంది. ఆ మాటే మనల్ని నడిపిస్తుంది. మన ప్రతి పనిలోనూ, ప్రతి ఆలోచనలోనూ ఉంటుంది.
అయితే ఈ బాధ్యతల ప్రయాణంలో మనం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన సూత్రమిది. మన విలువ తెలియని చోట, మనల్ని గౌరవించని చోట మన సమయాన్ని, శక్తిని వృధా చేసుకోకూడదు. 10 మందిలో మనల్ని మనం నిరూపించుకోవాలని, వాళ్ళ దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలని తాపత్రయపడకూడదు. వాళ్ళ మెప్పు కోసం ప్రయత్నించే బదులు ఆ శక్తిని, ఆ సమయాన్ని మన కుటుంబం కోసం, మన ఎదుగుదల కోసం ఉపయోగించుకోవడం ఎంతో ముఖ్యం. ఎందుకంటే మన విలువ మన కుటుంబానికి తెలుసు, అంతే చాలు. కొన్నిసార్లు కొన్ని బంధాల నుండి, కొన్ని ప్రదేశాల నుండి, కొన్ని ఆలోచనల నుండి దూరంగా వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోవడం బలహీనత కాదు, పిరికితనం అంతకన్నా కాదు. అది ఆత్మగౌరవం. మన మనశ్శాంతిని మనం కాపాడుకోవడం. మనల్ని వెనక్కిలాగే మనుషుల నుండి, మన సమయాన్ని వృధా చేసే పనుల నుండి, మనల్ని అప్పులపాలు చేసే అనవసరమైన ఖర్చుల నుండి దూరంగా వెళ్లడమే తెలివైన పని. ఈ ఒక్క సూత్రం పాటిస్తే చాలు, మన జీవితంలోని సగం సమస్యలు వాటంతటా అవే తొలగిపోతాయి. సరే, ఇప్పుడు మన ప్రయాణంలో రెండో భాగానికి వద్దాం. అదేంటంటే ఆలోచన. నిజమైన బలం కండరాల్లో ఉండదు, మనసులో ఉంటుంది. ఆ మనసు సరైన దిశలో స్పష్టంగా ఆలోచించగలిగినప్పుడే మనం సరైన మార్గాన్ని ఎంచుకోగలం. జీవితంలో గెలుపో ఓటములను నిర్ణయించేది ఆ ఆలోచనే. ఆలోచించే విధానంలో రెండు రకాలుంటాయి. ఒకటి సాధారణ ఆలోచన, రెండోది తెలివైన ఆలోచన. సాధారణ ఆలోచన ఎలా ఉంటుందంటే, సమస్య వచ్చిన తర్వాతే దాని గురించి ఆలోచిస్తుంది. పక్కవాళ్లు ఏమనుకుంటారో అని భయపడుతుంది. 10 మంది ఏ దారిలో వెళితే అదే దారిలో గుంపుతో కలిసి వెళ్తుంది. ఈ రోజు బాగుంటే చాలు, రేపటి గురించి ఆలోచించదు. కాని తెలివైన ఆలోచన అలా కాదు. అది సమస్య రాకముందే దాన్ని ఊహిస్తుంది. సొంత సూత్రాలపై, విలువలపై ఆధారపడి నిర్ణయాలు తీసుకుంటుంది. తన దారిని తానే సృష్టించుకుంటుంది. ఈ రోజు తీసుకునే నిర్ణయం 10 ఏళ్ల తర్వాత ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో ఆలోచిస్తుంది. ఈ రెండింటి మధ్య ఉన్న చిన్న తేడానే ఒకరి జీవితాన్ని సాధారణంగా మిగిలిస్తే మరొకరి జీవితాన్ని అసాధారణంగా మారుస్తుంది. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న కథ చెప్తాను. ఒక రైతుకు ఇద్దరు కొడుకులు. ఇద్దరికీ చెరొక పొలమిచ్చాడు. మొదటి కొడుకు చాలా సరదా మనిషి. పొలంలో రంగురంగుల సీతకోకచిలుకల వెంటపడుతూ పక్షుల కిలకిలారావాలు వింటూ ఈరోజు ఆనందంగా గడిస్తే చాలనుకునేవాడు. పొలంలో రాళ్లున్నా ముళ్ళున్నా పట్టించుకునేవాడు కాదు. కాని రెండో కొడుకు అలా కాదు. వాడు చాలా కష్టపడే రకం. రోజూ పొలానికి వెళ్ళి ఒక్కొక్క రాయిని ఓపికగా ఏరి బయటపడేసేవాడు. చెమట కారుతున్నా, చేతులు నొప్పిపడుతున్నా ఆ పని ఆపేవాడు కాదు. సంవత్సరాలు గడిచాయి. ఒకసారి పెద్ద వర్షాలు వచ్చాయి. మొదటి కొడుకు ఆడుకున్న పొలమంతా బురదగా మారిపోయింది. అందులో నడవడానికి కూడా వీల్లేకుండా పోయింది. కాని రెండో కొడుకు కష్టపడి రాళ్లు తీసిన పొలం ఆ వర్షపు నీటిని చక్కగా పీల్చుకుని సాగుకి సిద్ధంగా ఉంది. వాడు విత్తనాలు వేశాడు. కొద్ది కాలానికే ఆ పొలం బంగారు పంటనిచ్చింది. ఈ కథ మనకేం చెబుతోంది? తక్షణ సుఖాల వెంట పరిగెడితే భవిష్యత్తు బురదమయమవుతుంది. కాని ఈరోజు కష్టపడితే ఆ కష్టమే రేపటి మన భవిష్యత్తుకు బంగారు పంటనిస్తుంది.
అంటే నిజమైన జ్ఞానమంటే పెద్ద పెద్ద డిగ్రీలు, సర్టిఫికెట్లు కాదు. నిజమైన జ్ఞానమంటే ఈరోజు మనం చేస్తున్న పనికి రేపు రాబోయే ఫలితానికి మధ్య ఉన్న సంబంధాన్ని చూడగలగడం. చాలా విషయాలు తెలుసుకోవడం కాదు జ్ఞానం. మన కుటుంబానికి, మన భవిష్యత్తుకు ఏది నిజంగా ముఖ్యమో తెలుసుకుని దానిమీద మాత్రమే మనసు పెట్టడం. అనవసరమైన, మనని పక్కదారి పట్టించే విషయాల నుండి దూరంగా ఉండటమే అసలైన తెలివి, అసలైన జ్ఞానం. సరే, ఇప్పుడు దాకా ఆలోచన, జ్ఞానం గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు ఆ జ్ఞానాన్ని మన జీవితంలో అతిపెద్ద ఆందోళనకు, అదే సమయంలో అతిపెద్ద భద్రతకు కారణమైన డబ్బు విషయంలో ఎలా ఉపయోగించాలో చూద్దాం. ఎందుకంటే డబ్బుని సరిగ్గా వాడకపోతే అది మన కుటుంబ సంతోషాన్ని నాశనం చేస్తుంది. ఇది చాలా మధ్యతరగతి కుటుంబాల్లో మనం చూసే నిజమైన ఆర్థిక పరిస్థితి. వచ్చిన సంపాదనలో 100కి 95% ఖర్చయిపోతుంది. ఇక మిగిలే పొదుపు కేవలం 5%. చూట్టానికిది సాధారణంగా అనిపించవచ్చు, కాని ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితి. అనుకోకుండా ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగోలేకపోయినా, ఉన్న ఉద్యోగం పోయినా ఆ కుటుంబం వెంటనే అప్పులపాలయ్యే ప్రమాదం ఉంది. భవిష్యత్తుకు ఎలాంటి భద్రత ఉండదు. మరి ఆ డబ్బంతా ఎక్కడికి పోతుంది? మనమెప్పుడైనా లెక్కవేశామా? మన ఖర్చులలో అతిపెద్ద భాగం, సుమారు 40% అనవసరమైన కోరికలకే పోతుంది. కొత్త ఫోన్, పెద్ద టీవీ, బ్రాండెడ్ బట్టలు ఇలాంటివి. ఇంకో 25% డబ్బు పక్కవాళ్లలా బతకాలి, నలుగురిలో గొప్పగా కనిపించాలనే ఒత్తిడి వల్ల పోతుంది. వాళ్ల పిల్లలు ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతుంటే మన పిల్లల్ని కూడా అక్కడ చేర్పించడం, వాళ్లు పెద్ద కారు కొంటే మనం కూడా కొనడం, ఇలా. మరో 20% సరైన ప్రణాళిక లేకపోవడం వల్ల వృధా అవుతుంది. అంటే మన నిజమైన అవసరాలకు, అంటే తిండి, బట్ట, ఇంటి అద్దె, పిల్లల ఫీజులు లాంటి వాటికి మనం ఖర్చు పెట్టేది కేవలం 15%. ఒక్కసారి ఆలోచించండి, ఎంత డబ్బు వృధా అవుతుందో. ఈ పరిస్థితి నుంచి బయటపడి ఆర్థికంగా గౌరవంగా బతకాలంటే ఈ 5 అడుగులు చాలా ముఖ్యం. 1. ముందు మన ఆర్థిక పరిస్థితి ఏంటో నిజాయితీగా ఒప్పుకోవాలి. అప్పులున్నాయని అంగీకరించాలి. 2. మన కుటుంబ అవసరాలకు సరిపడా ఒక స్పష్టమైన బడ్జెట్ వేసుకోవాలి. రూపాయి వస్తే రూపాయి ఎక్కడికి పోతోందో తెలియాలి. 3. అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండాలి. ఆ కోరికలను చంపుకోవాలి. 4. కనీసం 6 నెలల ఇంటి ఖర్చులకు సరిపడా ఒక అత్యవసర నిధిని ఏర్పాటు చేసుకోవాలి. ఇదే మన మొదటి రక్షణ కవచం. 5. అధిక వడ్డీ ఉన్న అప్పులను, అంటే క్రెడిట్ కార్డ్ అప్పులు, వ్యక్తిగత అప్పులను ముందుగా తీర్చడానికి ఒక పద్ధతి ప్రకారం ప్రణాళిక వేసుకోవాలి. ఈ 5 అడుగులు మనల్ని ఆర్థిక స్వేచ్ఛ వైపు నడిపిస్తాయి. ఒక్క విషయం గట్టిగా గుర్తుపెట్టుకోండి. ఒక చిన్న క్రెడిట్ కార్డ్ అప్పు, దాన్ని మనం సరిగ్గా నిర్వహించకపోతే, కేవలం కనీస మొత్తం కడుతూ వెళ్తే, ఆ చిన్న అప్పు ఒక కుటుంబాన్ని తన లక్ష్యాలైన సొంత ఇల్లు కట్టుకోవటం, పిల్లల ఉన్నత చదువులు, వాళ్ల పెళ్లిళ్లు లాంటి ముఖ్యమైన విషయాలకు 15 సంవత్సరాలు దూరం చేయగలదు. 15 సంవత్సరాలు జీవితంలో ఎంత విలువైన సమయం అది. అందుకే ఆర్థిక క్రమశిక్షణ అనేది మన కుటుంబ భవిష్యత్తుకు ఊపిరిలాంటిది.
డబ్బును నియంత్రణలో పెట్టుకోవాలంటే ముందు మనల్ని మనం నియంత్రణలో పెట్టుకోవాలి. వ్యక్తిగత నియంత్రణ లేకుండా ఆర్థిక నియంత్రణ అసాధ్యం. మన జీవితాన్ని మనకు తెలియకుండానే నిశ్శబ్దంగా నిర్మించేది మన రోజువారీ అలవాట్లే. అవే మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి.
ఒక చిన్న మంచి అలవాటు శక్తిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయొద్దు. ఉదాహరణకు రోజూ అరగంట వ్యాయామం చేయడం, లేదా రోజూ ఓ 10 పేజీలు మంచి పుస్తకం చదవడం, లేదా రోజూ ఓ 100 రూపాయలు పొదుపు చేయడం లాంటివి. మొదటి సంవత్సరంలో పెద్ద మార్పేమీ కనిపించదు. ఏంటి దీనివల్ల నా జీవితం మారుతుందిలే అనిపిస్తుంది. కాని మూడో సంవత్సరం వచ్చేసరికి ఫలితాలు కనిపించడం మొదలవుతాయి. మనమీద మనకు నమ్మకం పెరుగుతుంది. ఐదో సంవత్సరంలో ఆ చిన్న అలవాటే మనల్ని పక్కవాళ్లకన్నా ఎంతో ముందుకు తీసుకెళ్తుంది. ఇక 10 ఏళ్లు గడిచేసరికి ఆ అలవాటు మన జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ పాత మనిషిని మనమేనా అని ఆశ్చర్యమేస్తుంది. ఒక మంచి అలవాటు మన తలరాతను కూడా మార్చగలదు.
క్రమశిక్షణ ఉన్న వ్యక్తికి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలుంటాయి. వాళ్ళు సులభమైన పనిని కాదు, అవసరమైన పనిని చేస్తారు. పొద్దున్నే లేవడం కష్టమే, కాని అవసరం. వ్యాయామం చేయడం కష్టమే, కాని అవసరం. వాళ్ళు పక్కవాళ్ల అభిప్రాయాల కన్నా తమ సమయానికి ఎక్కువ విలువ ఇస్తారు. ఈరోజు వచ్చే చిన్న చిన్న సుఖాల కన్నా రేపు రాబోయే దీర్ఘకాలిక ప్రశాంతతను ఎంచుకుంటారు. ఎవరూ చూడకపోయినా, ఎవరూ మెచ్చుకోకపోయినా తమ పనిని నిలకడగా చేస్తూనే ఉంటారు. వాళ్లను పక్కదారి పట్టించే విషయాల నుండి, వాళ్లు చెప్పే సాకుల నుండి వాళ్లు దూరంగా ఉంటారు. అదే వాళ్ల విజయ రహస్యం.
ఇది మనల్ని మనం చాలా సూటిగా, నిజాయితీగా అడుక్కోవాల్సిన ప్రశ్న. మన అలవాట్లు కేవలం మనకు మాత్రమే సంబంధించినవి కావు. మన పిల్లలు మనల్ని ప్రతిరోజూ, ప్రతి క్షణం గమనిస్తూనే ఉంటారు. మనం ఉదయాన్నే లేచి కష్టపడితే వాళ్ళు కష్టపడటం నేర్చుకుంటారు. మనం ఒక పుస్తకం చేతిలో పట్టుకుని చదివితే వాళ్ళు జ్ఞానం యొక్క విలువ తెలుసుకుంటారు. మనం కోపంలో ఉన్నప్పుడు ఎలా ప్రవర్తిస్తామో చూసి వాళ్ళు కూడా అలానే ప్రవర్తించడం నేర్చుకుంటారు. మనం మన డబ్బుని ఎలా ఖర్చు పెడతామో చూసి వాళ్ళు అదే నేర్చుకుంటారు. మన అలవాట్లే మనం మన పిల్లలకిచ్చే అతిపెద్ద వారసత్వం. ఆస్తిపాస్తులు కరిగిపోవచ్చు, కాని మంచి అలవాట్లు వాళ్లతో జీవితాంతం ఉంటాయి.
సరే, మన కుటుంబం బాగుంది, మన ఆర్థిక పరిస్థితి చక్కబడింది, మనకంటూ ఒక క్రమశిక్షణ వచ్చింది. ఇంతటితో మన బాధ్యత అయిపోయిందా? లేదు. మన ఇల్లు చక్కబడ్డాక మన బాధ్యత బయట సమాజం వైపు కూడా విస్తరిస్తుంది. ఎందుకంటే బలమైన వ్యక్తి తన చుట్టూ గోడలు మాత్రమే కట్టుకోడు, ఇతరులు నడిచి రావడానికి వంతెనలు కూడా నిర్మిస్తాడు. మనం ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని అంతస్తుల ఇల్లు కట్టినా మనం పోయిన తర్వాత మనతోపాటు ఏవీ రావు. మన వెనుక మిగిలేది ఒకే ఒక్కటి, అదే మనం సంపాదించుకున్న మంచి పేరు. ఆయన చాలా మంచి మనిషి, నలుగురికి సహాయం చేసేవాడు అని మన చుట్టూ ఉన్నవాళ్లు అనుకుంటే అంతకన్నా పెద్ద సంపద ఈ ప్రపంచంలో లేదు. ఆ మంచి పేరే మన పిల్లలకు మనమిచ్చే అతిపెద్ద ఆస్తి. రేపు వాళ్లకు ఏదైనా కష్టం వస్తే ఆ మంచి పేరే వాళ్లకొక రక్షణ కవచంలా నిలుస్తుంది.
ఒక ఊళ్ళో ఒక పెద్దాయనుండేవాడు. ఆయన దగ్గర డబ్బులేదు, పేదవాడు. కాని మనసు చాలా గొప్పది. ఆ ఊళ్ళో ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆయన దగ్గరికే వెళ్లేవాళ్లు. ఆయన వాళ్ల కష్టాన్ని ఓపికగా విని వాళ్లకు ధైర్యం చెప్పేవాడు. ఆయన చనిపోయినప్పుడు ఆ ఊరంతా కన్నీరు పెట్టుకుంది. ఊరి జనమంతా ఆయన పాడెను మోశారు. వాళ్లు కోల్పోయింది ఒక ధనవంతుణ్ణి కాదు, వాళ్ల ఊరికే ఒక పెద్ద దిక్కుగా ఉన్న ఒక మంచి మనిషిని. ఈ కథ మనకు చెప్పేదేంటంటే, సహాయమంటే ఎప్పుడూ డబ్బు ఇవ్వడం మాత్రమే కాదు. అవును, సహాయానికి ఎన్నో రూపాలుంటాయి. కష్టాల్లో ఉన్నవాళ్ల దగ్గర కూర్చుని వాళ్ళు చెప్పేది కాసేపు శ్రద్ధగా వినడం కూడా సహాయమే. మనకు తెలిసిన జ్ఞానాన్ని, మన నైపుణ్యాలను అవసరమైన వాళ్లకు పంచడం సహాయమే. నిరాశలో ఉన్నవాళ్లకు ఒక ధైర్యం చెప్పే మాట కూడా గొప్ప సహాయమే. ఒకరికి సహాయం చేయగల మరొకరిని పరిచయం చేయడం, గొంతులేని వాళ్ల కోసం మనం నిలబడటం, ఇతరులకు అవకాశాలు సృష్టించడం, ఇవన్నీ సహాయమే. సహాయం చేయడానికి మన దగ్గర ఏదుంటే అది ఇవ్వొచ్చు. ఒక్కొక్కసారి మంచి మాట కోటి రూపాయల కన్నా ఎక్కువ విలువైనది. ఇప్పుడు మనం చివరి భాగానికి, మన ప్రయాణం యొక్క ముగింపుకు వచ్చాం. ఇప్పటివరకు మనం మాట్లాడుకున్న కుటుంబం, జ్ఞానం, డబ్బు, క్రమశిక్షణ, మానవత్వం, ఇవన్నీ వేర్వేరు దారులు, వేరువేరు విషయాలు కావు. ఇవన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. ఇవన్నీ కలిస్తేనే ఒక సంపూర్ణ జీవితానికి దారి ఏర్పడుతుంది. అదే ఒకే ఒక్క దారి. మన జీవిత ప్రయాణంలో నేనిదంతా ఎందుకు చేస్తున్నాను అనే ప్రశ్నకు సమాధానం మన కుటుంబం. ఆ కుటుంబం కోసమే మనం కష్టపడతాం, వాళ్ల సంతోషం కోసమే మనం తపన పడతాం. ఇదే మన జీవితానికి అసలైన ప్రేరణ, మనల్ని నడిపించే శక్తి. ఆ కుటుంబాన్ని, ఆ ప్రేరణను కాపాడుకోటానికి, సరైన దారిలో నడిపించటానికి మనకు జ్ఞానం కావాలి. తెలివైన ఆలోచన మన నిర్ణయాలకు ఒక దిక్సూచిలా పనిచేస్తుంది. కష్టనష్టాల నుండి, తప్పుడు మార్గాల నుండి మన కుటుంబాన్ని కాపాడుతుంది. ఇక ఆర్థిక నియంత్రణ మన ప్రయాణంలో ఎలా అనే మార్గాన్ని చూపిస్తుంది, మన లక్ష్యాలను చేరుకోవడానికి అవసరమైన వనరులను సమకూరుస్తుంది. గుర్తుంచుకోండి, డబ్బు మన జీవితానికి లక్ష్యం కాదు, మన లక్ష్యాన్ని చేరుకోవడానికి ఒక వంతెన లాంటి సాధనం మాత్రమే. మనం కన్న కలలను, మన ఆశయాలను నిజం చేసే అసలైన శక్తి క్రమశిక్షణ. అదే మనల్ని రోజూ అలసట వచ్చినా, నిరాశ కలిగినా ముందుకు నడిపించే ఇంధనం. ఈ క్రమశిక్షణ అనే ఇంజిన్ లేకపోతే మన జీవిత ప్రయాణం మధ్యలోనే ఆగిపోతుంది. చివరిగా, ఇతరులకు సహాయం చేసినప్పుడు మన ప్రయాణానికి ఒక సార్థకత, ఒక అర్థమొస్తుంది. అది మన జీవితాన్ని కేవలం విజయవంతమైనదిగా కాకుండా ఒక అర్థవంతమైనదిగా, ఒక పరిపూర్ణమైనదిగా మారుస్తుంది. మనం ఈ లోకం నుంచి వెళ్ళిపోయిన తరువాత కూడా మనల్ని బతికించేది అదే. చివరిగా ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. మీ జీవిత కథలో రేపు మీ పిల్లలు, మీ చుట్టూ ఉన్నవాళ్లు మిమ్మల్ని ఎలా గుర్తుంచుకోవాలి?
కేవలం డబ్బు సంపాదించి ఇల్లు కట్టిన ఒక వ్యక్తిగానా? లేక తన కుటుంబానికి సరైన దారి చూపించి, క్రమశిక్షణతో బతికి, నలుగురికి సహాయం చేసిన ఒక మంచి మనిషిగా, ఒక గొప్ప వ్యక్తిగానా? ఆ సమాధానం ఎక్కడో లేదు. మనం రోజూ వేసే ప్రతి అడుగులోనూ, మనం తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ, మనం జీవించే ప్రతి క్షణంలోనూ ఉంది.